JOB చేసే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే, సో జాబే మన లైఫ్ కాదు. సో జాబ్ చేసే ప్రతి ఒక్కరూ ఒక సెకండరీ ఆప్షన్ అనేది ఒకటి పెట్టుకోండి. సో మీరు జాబ్ చేసేటప్పుడు మీకు ఓన్ ల్యాండ్ ఉంటే ఒక అగ్రికల్చర్ అనేది డెవలప్ చేసుకోండి. అంటే వీటి మీద ఎర్నింగ్స్ ఎలా ఉంటాయంటే రేట్ ఉంటే భయంకరంగా ఉంటుంది. నేను జాబ్ చేస్తున్నప్పుడు బెంగళూరులో ఉన్నప్పుడు అక్కడ ఒక నిమ్మకాయ ఒక నిమ్మకాయ తలకు పెట్టుకోవడానికి అడిగితే ఒక నిమ్మకాయ కాస్ట్ ఏడు నుంచి ఎనిమిది రూపాయలు చెప్పారు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
సో దాన్ని బట్టి అర్థం చేసుకోండి. సో మనకే పన్నెండు నుంచి పదమూడు వేలు ఒక ఎనభై కేజీల బస్తా అనేది అమ్ముతుంది. అది రేటు ఉన్నప్పుడు. రేట్ లేనప్పుడు రెండు వేలు కూడా పోద్ది ఒక బస్తా, చెప్పలేం. ప్రతి నెల చేసిన అమౌంట్ మంత్ మన ఖర్చులకి, ఈఎంఐస్కి వాటికి పోంగా మనకేం ఉండదు. ఇంకొక అతను ఒక ఐదు నుంచి ఆరు ఎకరాల్లోనే దగ్గర దగ్గరగా ఒక నెలలోనే పదమూడు నుంచి పదిహేను లక్షలు అనేది ఎర్న్ చేశాడు. సో ఇంకా ఎక్కువే సంపాదించాడు. అంటే నిమ్మ చెట్ల మీద అలా ఉంటుంది ఆదాయం. మిగతా పంట అనేది మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, సంవత్సరం ఆ పంటల్ని మనం నమ్ముకోగలం. మనం కోసే టయానికి రేట్ లేకపోవచ్చు, లాస్లో పడవచ్చు. సో అది ఒక సంవత్సరంలో రేట్ లేకపోయినా నెక్స్ట్ ఇయర్లో రేట్ అనేది కంపల్సరీ ఉంటుంది. సో ఒకటి నా సజెషన్ ఏంటంటే, ఎవరైనా అగ్రికల్చర్లో ఒక మంచి పంట కోసం చూస్తూ ఉంటే కళ్ళు మూసుకుని నిమ్మ చెట్లు వేసేసుకోండి. ఫ్యూచర్లో అవి మిమ్మల్ని సాగుతాయి. త్రీ ఇయర్స్ కష్టపడిన చాలు, త్రీ ఇయర్స్. వీటికి పెట్టుబడులు కూడా చాలా తక్కువ మిగతా పంటలతో పోల్చుకుంటే. నిమ్మ Hi hello welcome back to Cherry Crazy channel. ఈరోజు నేను సో ఇదే మా అగ్రికల్చర్. అండ్ సో నేను చెప్పాను కదా మా తోటని. సో ఎంట్రన్స్లోనే నేను జామాయిల చెట్లు వేయించాను, ఒక మూడు వందల నుంచి నాలుగు వందల జామాయి చెట్లు. సో వీటి వల్ల ఉపయోగం ఏంటంటే ఎవ్రీ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్కి వీటి నుంచి కూడా నాకు ఒక ట్వంటీ థర్టీ థౌజండ్ అనేది ఎర్నింగ్స్ వస్తాయి. సో దానికోసం ఇవి వేయించాను. సో మనకి తోట కూడా చాలా చల్లదనంగా ఉంటుంది. సో అందుకని సో ఇదే మా తోట ఎంట్రన్స్. సో ఎంట్రన్స్ బాగుంది కదా. యాక్చువల్గా ఎంట్రన్స్ పెట్టుకోవాలా, అట్లా అట్లే జరిగిపోతుంది. ఇప్పుడు చూస్తుందంతా మా తోటే, రెండున్నర ఎకరా. సో రెండున్నర ఎకరాలో నేను వేసిన చెట్లు అరౌండ్ మూడు వందల చెట్లు, ఇదంతా మా తోటే. ఇవి రీసెంట్గా one and half year back వేసిన చెట్లు. ఇవైతే ఫోర్ ఇయర్స్ రన్నింగ్, అంటే ఫోర్త్ ఇయర్ రన్నింగ్లో ఉంది. సో ఇవి వన్ అండ్ హాఫ్ ఇయర్.
నేను మా తోటలో ఉన్నాను. సో మా తోట మొత్తం ఎన్ని నిమ్మ చెట్లు ఉన్నాయి అనేది ప్రతి ఒక్కటి ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ చేస్తాను. నా వీడియో మీరు చూస్తున్నట్లయితే please subscribe to my channel. Thank you, thank you so much. And ఇది మీకు నేను చెప్తున్నాను కదా, షార్ట్స్లో పెట్టుంటాను కదా, ఇది మా తోట. సో రీసెంట్గా ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ మేము నిమ్మ చెట్లు వేసాము. ఇది ఫోర్త్ ఇయర్ జరుగుతూ ఉంది. అండ్ ఇయర్ కంప్లీట్ అయితే నెక్స్ట్ ఇయర్కి మాకు కాపు స్టార్ట్ అవుతుంది. సో ఎవరైనా ఒక మంచి పంట వేయాలని చూస్తున్నప్పుడు డెఫినెట్లీగా ఈ నిమ్మ చెట్లు అనేది వేస్తే మీకు చాలా బెస్ట్. అగ్రికల్చర్లో డిపెండ్స్ ఆన్ పంట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్క పంటకి ఒక్కొక్క గిరాకీ అనేది ఉంది. సో ప్రజెంట్ జనరేషన్లో మనకి నిమ్మకాయలకి మంచి డిమాండ్ ఉంది. సో నాకు తెలిసినంత వరకు ఒక వన్ ఇయర్లోనే మా చుట్టుపక్కల ముప్పై ఇరవై కిలోమీటర్ల దగ్గరలో దాదాపుగా ఒక ఐదు వేల చెట్లు వేశారు. ఈజీగా ఐదు వేల చెట్లు అంటే ఎకరాలు ఎకరాలు వేసేస్తున్నారు. ఫ్యూచర్లో వీటికి మంచి డిమాండ్ ఉంటుంది. And last one month back నేను ఒక సర్వే చూశాను. సో సాఫ్ట్వేర్లో వర్క్ చేసే ప్రతి ఒక్క ఎంప్లాయీని రిలీజ్ చేసేస్తున్నారు, అంటే లే ఆఫ్స్ ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ప్రాజెక్టు అనేది ఆర్టిఫి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అనేది వచ్చేసింది. సో ఏఐ ద్వారా మనం పది మంది చేసే వర్క్ అనేది ఒక టూ మెంబర్స్తోనే కంప్లీట్ అయిపోతుంది. సో దానివల్ల ఏంటంటే మనకు సాఫ్ట్వేర్లో బాగా జాబ్స్ అనేది తీసేయడం జరుగుతుంది. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మీకు ఓన్ బిజినెస్ కానీ ఓన్ అగ్రికల్చర్ కానీ డెవలప్ చేసుకోవడం మంచిది. సో అలాంటి వాళ్ళు ఇలాంటి నిమ్మ చెట్లు అనేది పెట్టుకుంటే చాలా బెస్ట్. ఒకవేళ ఇప్పుడు నువ్వు నిమ్మ చెట్లు వేసుకుంటే ఇంకొక త్రీ ఇయర్స్ తర్వాత అవి కాపుకి వస్తాయి. తర్వాత పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు అనేది నువ్వు వాటి మీద బతికేయచ్చు. ఎప్పుడు కూడా జాబ్ అనేది టెన్షన్స్, ఒత్తిడి, ప్రెజరు ప్రతిదీ ఉంటుంది. అంటే జాబ్ చేయాలి అంటే జీవితాంతం మనం జాబ్ అయితే చేయలేము, అది మటుకు పక్కా. జీవితాంతం మనం జాబ్ చేయలేము. సో మనకంటూ కొన్ని సోర్స్ అదే కొంత సోర్స్ని ఎర్న్ చేసుకున్న తర్వాత ఆ మనీని మనం ఒక అగ్రికల్చర్ మీదో లేకపోతే ఒక బిజినెస్ మీదో ఇన్వెస్ట్మెంట్ చేసి మనం రొటేషన్ చేసుకొని మన స్ట్రాటజీనే మనం డెవలప్ చేసుకోవాలి. సో నాకు తెలిసినంత వరకు నాకైతే నేను అగ్రికల్చర్ మీద బాగా ఇష్టపడతాను. సో అగ్రికల్చర్ అంటే నాకు బాగా ఇష్టం. సో నేనేం చేశాను, నేను జాబ్ చేస్తున్నప్పుడు నేను అగ్రికల్చర్ డెవలప్ చేసుకుంటూ వచ్చాను. సో ప్రజెంటు నాకు త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఫోర్త్ ఇయర్ రన్నింగ్ ఉంది. నేను పెట్టిన నిమ్మ తోట ఫోర్త్ ఇయర్ రన్నింగ్లో ఉంది. సో ఈ ఫోర్త్ ఇయర్ అనేది మనకు కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ ఇయర్ నుంచి మనకి కాపు స్టార్ట్ అవుతుంది. సో ఫ్యూచర్ అనేది ఇంకా నేను ఎక్కువ టెన్షన్ తీసుకోకుండా ఇవి చేసుకుంటే సరిపోతుంది. సో ఎవరైనా కూడా జాబ్స్ అనేది చేసుకునేటప్పుడు ఖచ్చితంగా సేవింగ్స్ మెయింటైన్ చేయండి. దయచేసి చేసిన వరకు అమౌంట్ అనేది అయిపించుకోకండి. అంటే ఈఎంఐస్ అని అవని ఇవన్నీ ఎక్స్ట్రా ఖర్చులు చాలా పెడుతూ ఉంటారు. సో అవన్నీ తగ్గించుకొని కొంత సేవింగ్స్ని పెట్టుకుంటే ఫ్యూచర్లో నీకంటూ అవి సపోర్ట్ ఉంటాయి. ఓకేనా? నీకు నీ ఫ్యామిలీకి అవి చాలా ఉపయోగపడతాయి. ఇది నా ఎందుకంటే ఫ్యూచర్లో సోర్స్ అనేది బాగుంటుంది మనకి. అండ్ ఇది one year six months three months పంట అయితే కాదు. సో అరౌండ్ మనకి fifteen to twenty years maximum అంటే మన లైఫ్ జరిగిపోతుంది. చెట్లు మెయింటైన్ చేస్తే అరౌండ్ మనకి ఒక పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు అనేది మన కాలం గడిచిపోతుంది. సో ఈ ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ అనేది మనకి మంచిగా ఎర్నింగ్స్ అనేది సంపాదించుకోవచ్చు. అండ్ జాబ్స్ అవి ఇవి చాలా ఉంటాయి. అండ్ జాబ్స్ అనేది ప్రతిసారి అనేది ఎవ్రీ మంత్ సో కంటిన్యూ చేయలేము. బట్ అగ్రికల్చర్ అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో ఎవరైనా కూడా జాబ్స్ చేస్తూ వాటి వాటిలో ప్రశాంతత, టెన్షన్స్ అనేది ఉంటే డెఫినెట్లీ వాళ్ళు ఒక మం ఏదైనా ఒక ఆప్షన్ చూస్ చేసుకోవాలనుకుంటే నా సజెషన్ ఏంటంటే నిమ్మ చెట్లు వేసుకుని ఆరాముగా బతికిపోవచ్చు. అండ్ ఇది నా సజెషన్. సో ఆల్రెడీ మా ఊర్లో కూడా చాలామంది వేశారు, మా ఊరు చుట్టుపక్కల. అండ్ దాదాపుగా twenty thirty kilometres near by అంతా ఈ నిమ్మ చెట్లే వేశారు. సో వీళ్ళందరూ కూడా ఓల్డేజ్, అంటే నేను యంగ్ యంగ్లో అనేది ఈ డెసిషన్ తీసుకున్నాను. సో చాలామంది మా ఊర్లోనే ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి ఈ నిమ్మ చెట్ల మీద చాలా బాగా సంపాదించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో అందుకని నేను వేరే పంట ఏదైనా పెడితే అవి one to three months four months complete అయిపోతుంది. బట్ నిమ్మ చెట్లు అనేది మనకి అలా కాదు కాబట్టి సో అందుకని ఇవి వేసుకున్నాను. అండ్ ఇవి కూడా నేను జాబ్ చేస్తున్నప్పుడు నా నేను సంపాదించుకున్న డబ్బులతో సేవింగ్స్ పెట్టుకొని ఈ నిమ్మ చెట్లు అనేది వేయించుకున్నాను. టోటల్ అరౌండ్ త్రీ హండ్రెడ్ చెట్స్, దగ్గర దగ్గరగా మొత్తం కలిపి మూడు వందల చెట్లు. సో వీటిని బాగా చేసుకుంటే చాలు, నువ్వు ఇంకే కష్టం కూడా చేయాల్సిన అవసరం లేదు. సో ప్రశాంతంగా ఆరాంగా నీ లైఫ్ని లీడ్ చేయొచ్చు. అండ్ సెకండరీగా ఏదో ఒకటి పెట్టుకోవచ్చు ఆప్షన్. సో నేనైతే ఫ్యూచర్లో నాకంటూ ఏదో ఒక ఓన్ అగ్రికల్చర్ అనేది ఉండాలని ఇది అరౌండ్ రెండున్నర ఎకరా పొలం. సో ఈ రెండున్నర ఎకరాలో నేను దగ్గర దగ్గరగా మూడు వందల చెట్లు వేసానని చెప్పాను కదా. సో పెద్ద చెట్లు వచ్చి మనకి పెద్ద చెట్లు అరౌండ్ నూట పదిహేను నూట ఇరవై చెట్లు ఉన్నాయి. చిన్న చెట్లు నూట డెబ్బై అలా ఉన్నాయి. అవి one and half year back వేసాను. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కూడా మంచి మంచిగా డెవలప్ అవ్వాలా సో అగ్రికల్చర్ సైడు అని ఎవరైనా చూస్తూ ఉంటే definitely.
A few moments later. Two.
అదే మంచిళ్ళు మే, అవి మంచిళ్ళే అయ్యి కడుక్కోండి.
జాగ్రత్తగా ఉండాలా. ఈ మంచినీళ్ళు
అవి ఉప్పు నీళ్ళు వండించుకొని మంచిళ్ళు తాగండి, గిన్నెలు కడుక్కోండి.
అప్పుడైనా నీళ్ళు పోసుకునే వాళ్ళు ఒక్కటే, అప్పుడైనా ఇప్పుడైనా కానీ.
రాత్రి కూడా అట్లే చీకటి గదిలో.
ఇది మీ
ఫైవ్ డేస్ నుంచి మా చేలో వర్క్ జరుగుతుంది. అండ్ ఈరోజు చిన్న చెట్లన్నీ తవ్విస్తున్నాను, ఎరువు వేయాల. దాదాపుగా ఒక ఐదు ఆరు ట్రక్కుల దాకా ఎరువు తోలిచ్చాను. నిమ్మ చెట్లకి ఇవే బాగా మంచి ఫుడ్, మంచి ఎనర్జీ. సో సంవత్సరానికి ఒకసారైనా ఎరువు అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి నిమ్మ చెట్లకి. సో అప్పుడే అవి ఎదుగుదల కానీ, గ్రోత్ కానీ, ఫ్రూట్స్ కాపింగ్ కానీ అంతా బాగుంటుంది. So last one and half year back అయింది నేను తోలించి ఎరువు. సో ఇయర్ ఈరోజు కుదిరింది, దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది తోలించి. సో ప్రతి ఒక్కరూ సంవత్సరం. ఇక్కడ మీరు చూస్తున్నది టెంకాయ చెట్లు చెప్పాను కదా, ఈ ఒక ఇరవై వేపించాను. అండ్ మామిడి చెట్లు ఒక పద్దెనిమిది చెట్లు మామిడి చెట్లు వేపించాను. అండ్ నిమ్మ చెట్లు మూడు వందలు. అండ్ ఈ టెంకాయ చెట్లు అనేది సారీ ఈ బ్రీడ్ నాకు గుర్తుకు రావడం లేదు. ఈ టెంకాయ చెట్టు ఒక్కొక్కటి కనీసం వంద నుంచి రెండు వందల కాయలు కాస్తుందంట. సో మాకు చెట్టు వచ్చి ఐదు వందల నుంచి ఆరు వందలు పడ్డది. అండ్ మాకు దగ్గరలో ఉన్న సంఘంలో తీసుకొచ్చాను. ఈ టెంకాయ పేరు కూడా ఏదో చెప్పారు, హైబ్రిడ్. సో మనకి త్రీ ఇయర్స్ కల్లా కాపుకి వస్తాయని చెప్పాడు. అండ్ ఇవి ఎట్లేదన్నా ఒక ఒక ఇరవై చెట్లు తెచ్చిన దానికి మాకు ఎనిమిది వేలు అయిపోయింది. చూద్దాం ఒక ఒక పదిహేను నుంచి ఇరవై చెట్లు వేసుకుంటే ఎలా ఉంటుందని. సో ఇక్కడ వరకు చాలు. అండ్ మామిడి చెట్లు ఉన్నాయి, టెంకాయ చెట్లు ఉన్నాయి, నిమ్మ చెట్లు ఉన్నాయి. సో ఇంకా కొంచెం ఈ చేన్ని కొంచెం నీట్నెస్ చేపించి ఇంకో ఇంకొక ట్వంటీ టు థర్టీ చెట్లు అనేది పడతాయి నిమ్మ చెట్లు. సో అవి కూడా ప్లాన్ చేసుకోవాలా ఫ్యూచర్లో. ఇంకా వేరే వేరే దాని మీద డిపెండ్ అవ్వకుండా ఒక అగ్రికల్చర్ని డెవలప్ చేసుకొని పీస్ఫుల్గా ప్రశాంతంగా లైఫ్ని లీడ్ చేయాలని నా కోరిక. సో మిగతా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఆలోచనలు వాళ్ళకంటూ ఒక ప్లానింగ్ ఉంటుంది. సో నా ప్లానింగ్ ఏంటంటే ఫ్యూచర్లో మనం ఈ అగ్రికల్చర్ని బాగా మెయింటైన్ చేసుకుంటే, సో మనం ఒక దగ్గరికి పోయి ఒకరి కింద బతకకుండా, సో మన మన కింద పది మందిని పెట్టి చేపించుకునే కెపాసిటీని మనం డెవలప్ చేసుకోవాలి. సో అది నా ఫస్ట్ టార్గెట్. అండ్ ఈ నిమ్మ చెట్ల వల్ల మనకి ఫ్యూచర్లో మంచి ఆదాయం తప్పిస్తే లాస్ అయితే ఉండదు. Even last one one to two years back ఒక్క ఎనభై కేజీల బస్తాని పన్నెండు వేలు, పదమూడు వేలు, పదిహేను వేలు కూడా అమ్మిన రోజులు ఉన్నాయి. సో మనకి ఒక్క ఎకరాలోనే దగ్గర దగ్గరగా ఒక అతను last year five to five four to five lakhs అనేది ఎర్న్ చేశాడు ఒక ఎకరా వంద చెట్ల మీద. అది కూడా ఒక ఒక్క త్రీ ఫోర్ డేస్లోనే.
నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you, thank you so much. And ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. Bye, sign off.
Yeah.